ప్రభునామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతిరోజు ప్రభు యొక్క కృపావార్తతో మీ ముందుకి ఒక వాగ్దానాన్ని తీసుకుని వస్తున్నాను. ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడి ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు మీరు అనుభవించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేటి దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్తున్న మాట యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అప్పుడు నువ్వు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చెను, నీవు మొర్రపెట్టగా ఆయన నేను ఉన్నాను అనను అంటున్నాడు. నువ్వు పిలిస్తే ఆ దేవుడు నీకు ఉత్తరమిస్తాడు, అనగా నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. నువ్వు ఏ విషయంలో పిలుచుట అంటే ప్రార్థన. దేవుడి దగ్గర మోకరించి నువ్వు ఏ విషయంలో అయితే ఆ పరలోకమందున్న దేవుణ్ణి పిలుస్తున్నావో ఆ దేవుడు ఖచ్చితంగా ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఎందుకంటే ఆయన చెవులుండి వినే దేవుడు, కన్నులుండి చూసే దేవుడు, నోరుండి మాట్లాడే దేవుడు ఆయన. కాబట్టి నిన్ను రక్షింపనేరకున్నట్లు ఆయన హస్తము కురచ కాలేదు. నిన్ను సృష్టించిన దేవుడు ఈరోజు నువ్వు పిలిస్తే ఆ దేవుడు ఆయన నీకు ఉత్తరమిస్తాడు. పలికే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈరోజు దేవుడు నీకు మొరపెట్టు నేర్చుకో. నువ్వు ఏ విషయంలో మొరపెడుతున్నావో దానికి ప్రతిఫలాన్ని దేవుడిస్తాడు. లూకా సువార్తలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ఒకసారి ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా వినండి. యేసు ప్రభువారు యెరికో పట్టణమునకు ఆయన సమీపిస్తూ ఉన్నాడు. యెరికో పట్టణానికి వస్తున్నాడు. అలా యెరికో పట్టణానికి సమీపించినప్పుడు అక్కడ గుడ్డివాడు ఒక అతను గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి ఆయన భిక్షాటన చేస్తూ ఉన్నాడు. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి నలభై మూడవ వచనం వరకు ఇక్కడ సందేశం ఉంటుంది. ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడు భిక్షాటన చేస్తూ ఉన్నాడు. అతను చిన్ననాటి నుండి పుట్టుకతోనే గుడ్డివాడు ఉన్నాడు. అతని జీవితం చాలా దుర్భరంగా ఉంది. ఆ త్రోవ పక్కన కూర్చుని వెళ్ళిపోయే వాళ్ళని భిక్షాటన చేస్తూ తన జీవనాన్ని గడుపుతూ ఉన్నాడు. ఆయన ఎర్రటి ఎండలో అలాగనే వర్షములో అతడు మరి అలాంటి దుర్భరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. అందరూ కూడా జాలిపడి ఒక రో ఒక డబ్బులు భిక్షాటన చేస్తున్నారే కానీ తన జీవితాన్ని ఎవరూ మార్చలేకపోయారు.
ఆ సమయంలో యేసు ప్రభువారు శరీరధారిగా భూలోకంలో ఉన్నప్పుడు ఆయన యెరికో పట్టణానికి సమీపించాడు. యెరికో పట్టణానికి సమీపించి వెళ్తున్నప్పుడు ఆయనతో పాటు కొన్ని వేల మంది ప్రజలు యేసయ్యని వెంబడిస్తూ ఉన్నారు. అలా వెంబడిస్తూ వెళుతున్న సమయంలో అక్కడ భిక్షాటన చేసినటువంటి ఈ గుడ్డివాడు ఈ గుడ్డివాడు ఏం చేశాడంటే, ఆ దారి పొడున వెళ్తున్నప్పుడు, జనసమూహం దారిపోతున్నప్పుడు అతడు చూసి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏంటి అల్లరి అని అడిగినప్పుడు తన శిష్యులు చెప్పాడు, యేసు నజరేయుడైన యేసు ఈ మార్గము గుండా వెళుతున్నాడు అని చెప్పారు. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆ గుడ్డి భిక్షగాడు ఏం చేశాడంటే, పదిహేడవ వచనం చూడండి, ఆ పదిహేడవ వచనం చూడండి. అతడు ఆ మాట విని అడిగినప్పుడు ఒక మాట అన్నాడు, నజరేయుడైన యేసు, నజరేయుడైన యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేయగా. ఆయన ముప్పై ఎనిమిది వచనం మనం చూస్తున్నాం. యేసు ముప్పై తొమ్మిది వచనం, నజరేయుడైన యేసు నన్ను కరుణించమని కేకలు వేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అవకాశం వచ్చింది. ఇక యేసు ప్రభువారు ఆ యెరికో పట్టణం నుంచి యెరూషలేము వెళ్ళిపోతాడు, సిలువ మరణానికి వెళ్ళిపోతున్నాడు. ఆయనకు ఒకే ఒక అవకాశం ఇప్పుడు వచ్చింది. ఆయన త్రోవ పక్కన కూర్చున్నాడు. అతను అనుకున్నాడు, ఆ యేసుని గురించి ఎన్నోసార్లు విన్నారు, ఆయన కుంటి వారికి కాళ్ళు ఇస్తున్నాడని, గుడ్డి వారికి చూపిస్తున్నాడని, ఆయన మోగవారికి నోరేస్తున్నాడని, ఆయన స్వస్థపరుస్తున్నాడని, ఆ విషయాలు ఎన్నో, మరి చనిపోయిన లాజరుని లేపాడని ఎన్నో విన్నాడు. కానీ ఇతను గుడ్డివాడు ఆ యేసయ్య దగ్గరికి ఎవరు తీసుకెళ్ళలేదు. ఇప్పుడు యేసయ్యే ఆయన దగ్గరికి వెళ్తున్నాడు, ఆయన మార్గం గుండా వెళుతున్నాడు, ఆయన మార్గం గుండా వెళుతున్నాడు. దేవుని స్తోత్రం. అలా మార్గం గుండా వెళ్తున్నప్పుడు అవకాశం వచ్చినప్పుడు వెంటనే ఇతని అవకాశాన్ని వదులుకోకుండా, నజరేయుడైన యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నన్ను కరుణించమని కేకలు వేస్తా ఉన్నాడు. వినండి, కేకలు వేస్తున్నప్పుడు ఆ చుట్టూ ఉన్న వారిలో ఒకరు అంటున్నారు, ఆ వెంటనే చూసేసి వారిలో ఒకరు అంటాడు, వారి గద్దించి, ఏ గుడ్డివాడా అరవకు అన్నాడు. అర్థమైందా? గుడ్డివాడ అరవకు, ఆయన వెళ్ళిపోతున్నాడు అన్నాడు. ఆ దేవుడు వెళ్ళిపోతున్నాడు అన్నప్పుడు ఈయన ఏం చేశాడంటే మరీ ఎక్కువగా, దేవుని స్తోత్రం. అంటే నీ ప్రార్థన ఎలాగ ఉండాలండి? సాతానుడు వస్తాడు, ఏ ఆపు నీ ప్రార్థన, ఆ దేవుడు నీ ప్రార్థన వింటలేదు, నువ్వు ఎన్ని సంవత్సరాల బట్టి ప్రార్థన చేస్తున్నావు, ఆ దేవుడు నీ ప్రార్థన వినడు. నువ్వు ఎన్ని రోజులు బట్టి ప్రార్థన చేస్తున్నావు, ఆ దేవుడు నీ ప్రార్థన వినడు. నువ్వు చేసిన వేస్టే, నీ ఉపవాసము వేస్టే, నువ్వు ఆయన కోసం ఎదురు చూసినా వేస్టే, ఆయన నీకేం ఉత్తరం ఇవ్వడు అని సాతానుడు చెప్తూ ఉంటాడు. మనుషుల ద్వారా ప్రేరేపిస్తుంటాడు. మనం ఏం చేస్తారంటే, ఇంక నేను ఎందుకు ఉపవాసం ఉండాలి, నేను ఎందుకు ప్రార్థన చేయాలి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ గుడ్డివాడు అలా చేయలే. వాళ్ళు చెప్పిన వారి మాటలు పట్టించుకోకుండా దేవుడు గొప్ప అవకాశం నాకు వచ్చింది, ఆయన దాటిపోతే ఇంకా మళ్ళీ రాడు అని మరి ఎక్కువగా ఏం చేస్తాడు చెప్పండి, మరి ఎక్కువగా ఆయన దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తున్నాడు, పిలుస్తున్నాడు, పిలుస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. వెంటనే వాళ్ళందరి మధ్యలో, జనసమూహం మధ్యలో వెంటనే నలభై వచనం, అంతటి యేసు నిలిచిపోయెను. దేవుని స్తోత్రం. ఆ గుడ్డివాడి కేకలకి సృష్టికర్త అనే దేవుడు నిలిచిపోయాడు, నిలిచిపోయాడు. ఒక్క అడుగు కూడా దాటి వెళ్ళలేదు. ఈరోజు తెలుసా, నువ్వు పిలిస్తే నిన్ను దాటి వెళ్ళండి, ఆయన దాటి వెళ్ళడు. యాకోబు దేవుడి సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తుంటే, రాత్రంతా ప్రార్థన చేస్తుంటే యేసు ప్రభు అంటున్నాడు, నన్ను పోనివయ్యా అంటే, నన్ను నన్ను దీవిస్తే కానీ పోనిస్తాను, వదలరు, నిన్ను వదిలిపెట్టి ఎల్లడు దేవుడు. అయినా నీకు జవాబు ఇచ్చేంత వరకు, నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేంత వరకు ఆయన నిన్ను వదిలిపెట్టి వెళ్ళడండి. మనమే ఆయన వదిలిపేస్తూ ఉంటాం. ఒకరోజు ప్రార్థన చేసి వదిలేస్తాం, పట్టుదల ఉండదు, విశ్వాసం ఉండదు మన జీవితాల్లో. ఏదో నామకార్థంగా ప్రార్థన చేస్తాం. కానీ ఈ భిక్ష అలా చేయలే, మరి ఎక్కువగా ప్రార్థన చేశారు, బిగ్గరగా ప్రార్థన చేశారు. ఈ రోజున నీ ప్రార్థన ఎలాగ ఉండాలంటే రోజు రోజుకి సల్లారిపోకూడదు, రోజు రోజు అవిశ్వాసం అయిపోకూడదు, రోజు రోజుకి నీరు గారిపోకూడదు. ఆసక్తి పెరగాలి. ఆసక్తి విషయంలో మాంద్యం కాకుండా ప్రార్థన యందు పట్టుదల కలిగి, మన విశ్వాసములో నిరీక్షణ యందు మనం నిరీక్షణ కలిగి మనం ప్రార్థించినప్పుడు మన దేవుడు ఆశ్చర్యకార్యనైనా చేస్తాడు. వెంటనే నిలిచిపోయాడు. నిలిచిపోయి అతన్ని ఎవరైతే గద్దించారో, ఎవరైతే ఊరుకొని గద్దించారో వాళ్ళు వెళ్ళి అతన్ని నా వద్దకు తీసుకురండి అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. ఎంత భాగ్యం వచ్చిందండి. అక్కడికి వెళ్ళే వాళ్ళందరినీ అలా పిలవలేదు. ఎవరు పిలిచాడో వాని వద్ద నిలబడ్డాడు. ఎవరి వద్ద నిల ఎవరు ఎవరైతే నిలబడ్డాడో ఆ దేవుడు అతన్ని నా వద్దకు తీసుకురండి అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. అతన్ని అతను ఏమన్నాడంటే, తీసుకురండి నా వద్దకు తీ అతను తన యొద్దకు తీసుకురమ్మనను. వారి దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు అన్నమాట, యేసయ్య అన్నాడు, నేను నీకేం చేయాలనుకుంటున్నావు అడిగాడు. దేవుని స్తోత్రం. నేను నీకేం చేయాలనుకుంటున్నావు అడుగుతున్నాడు. అమ్మా, ఈరోజు నువ్వు ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నావు?
ఆ దేవుడు నీకు అది చేయబోతున్నాడు. నువ్వేం చేయాలని ప్రార్థన చేసావో ఆ దేవుడు నీకు అది ఇవ్వబోతున్నాడు. నేనేం చేయాలనుకుంటున్నావు అడిగాడు. ఆ దేవుడు ఏదైనా చేస్తాడు. నువ్వు అడుగుతుంటే ఆయనకి సమస్తమును సాధ్యమే, దేవునికి అసాధ్యం అనేది లేదు. అప్పుడు యేసయ్య అంటున్నాడు, అప్పుడు అతను అంటున్నాడు ఏమన్నాడంటే, నేనేం చేయాలని అనుకుంటున్నావు అని అడిగినప్పుడు ఒక మాట అన్నాడు, నేను నీకేం చేయగోరుచున్నాను అని అడగా, ప్రభా నాకు చూపు పొందగోరుచున్నాను అనెను. దేవుని స్తోత్రం. అతను ధనం అడగల, అతను వజ్ర వైద్యుడు అడగల, అతని అవసరం ఏంటో అది అడిగాడు. అతనికి ఏం కావాలో అడిగాడు. ఆలయాల్ని భిక్షాటం చేసిన ఎంతకాలం బతుకుతానయ్యా, ఈ తోవ పక్క నా దుర్భరమైన జీవితంలో ఎలా జీవిస్తానయ్యా, నాకు చూపిస్తే చాలు, నేను కష్టపడుకుంటాను, నేను బ్రతుకుతానయ్యా అని అన్నాడు. దేవుని స్తోత్రం. వెంటనే యేసు ప్రభు ఏమన్నాడంటే, అయితే అప్పుడు వెంటనే అన్నాడు, ప్రభా నేను చూపు పొందవచ్చు అంటాడు యేసు, నువ్వు చూపు పొందుము, నీ విశ్వాసము నేను స్వస్థపరచని అని వానితో చెప్పాను. దేని స్తోత్రం. నీ విశ్వాసంతో పిలిచావు, విశ్వాసంతో కేకలేశావు, నీ విశ్వాసమే నేను స్వస్థపరచని చెప్పగా వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచు ఆయన్ని వెంబడించెను. ప్రజలందరూ అది చూసి దేవునికి స్తోత్రం చేసిరి. దేవుని స్తోత్రం. వెంటనే చూపు పొందాడు, వెంటనే చూపు పొందాడు. యెషయా గ్రంథం ఏం చెప్పాము? నువ్వు పిలువగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చెను, నువ్వు మొరపెట్టగా నేను ఉన్నాను అనెను. దేని స్తోత్రం. నేను ఉన్నాను అనెను. ఈ వెంటనే నేనున్నాను, ఇక్కడే ఉన్నాను, నేను దాటిపోలేదు అని అతను ఏం చేసే ఎన్నో సంవత్సరాలు బట్టి అతను దుర్బలమైన జీవితాన్ని జీవించిన వారికి ఆయన ఒక్క పిలుపుతో అతని స్థితిగతుల్ని దేవుడు ఏం చేశాడు? మార్చివేశాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు అడుక్కోకుండా అవసరం లేదు, దుర్భరమైన జీవితాన్ని జీవించిన అవసరం లేదు. అందరిలాగా చూపు పొందాడు. అప్పుడు అందరితో కలిసి దేవుణ్ణి మహిమపరుచుకుంటూ యేసుని వెంబడించాడు. దేవుని స్తోత్రం. రెండు, స్వస్థపరిచిన వాడు ఏమైనాడండి? యేసుని వెంబడించాడు. నువ్వు కూడా స్వస్థత పొందిన తర్వాత దేవుణ్ణి మహిమపరచడానికి దేవుడి మందిరానికి రావాలి, దేవుణ్ణి వెంబడించాలి ఉపవాస ప్రార్థనలు వచ్చి. ఆ తర్వాత అతను చూసిన వారందరూ ఎంత అద్భుతాన్ని చూసి ప్రజలందరూ దేవునికి స్తోత్రం చెల్లించారు. ఈరోజు నీ జీవితంలో కూడా ప్రభు ఏమని తెలుసండి? అతడు పిలువగా నేను ఉత్తరం ఇస్తాను. ఆ గుడ్డివాడు పిలిస్తే దేవుడు ఉత్తరం ఇచ్చాడు. ఆయన నేనున్నాను అన్నాడు, అక్కడే నిలబడి ఉన్నాడు. అతను ఎన్నో సంవత్సరాలుగా అతని అతని జీవితంలో అద్భుతం కోసం ఎదురు చూశాడు, అద్భుతం జరిగాడు. ఈరోజు నీకేం కావాలని ప్రార్థన చేస్తున్నా, ఏమి జరగాలని అడుగుతున్నా, ఆ దేవుడు నీ విషయంలో కూడా చేయగలడు.
శీఘ్రముగా నీకు స్వస్థత కలుగుతున్నాడు. దేవుడు నీ జీవితంలో కూడా విడుదల, స్వస్థత, అప్పుల నుండి విడుదల, అనారోగ్యం నుండి స్వస్థత, నీకు ఏం కావాలనుకున్నావో ఆ దేవుడు నీకేం చేయాలనుకు కోరుకుంటున్నావో అది నీకు దేవుడు దయచేస్తాడు. నువ్వు ఆయన సన్నిధిలో పిలువు, ఆటంకాన్ని జయించు, మరి బిగ్గరగా ప్రార్థన చేయి. ఆ దేవుడు నీ పక్కనే ఉన్నాడు, నీతో నిలిచి ఉన్నాడు. నీకు అద్భుత శీఘ్రముగా నీ కార్యమును ఆయన జరిగించి ప్రజలందరి చేతిలో మహిమ పొందేటట్లుగా దేవుని దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ వాగ్దానము నీ బిడ్డల జీవితంలో నెరవేర్చి ప్రభా, వాళ్ళు నిన్ను పిలుస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. ఆ విధంగా ప్రభా ప్రార్థించడానికి సహాయం చేసి ప్రభా వారి బిడ్డల జీవితంలో ఏదైతే ఇన్ని సంవత్సరాలు బట్టి అడుగుతున్నారో వాళ్ళ దయచేయమని సహాయం చేయమని యేసు క్రీస్తు నడుచున్నాము తండ్రి, ఆమేన్. రేపు ఉపవాస ప్రార్థన కదా, మీరందరూ రండి. దేవుని సన్నిధిలో మనందరం ఆ గుడ్డివాడు ఏ విధంగా దేవుడి సన్నిధిలో మొరపెట్టాడో, పిలిచాడో మనం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు నీ విషయంలో అద్భుతమైన కార్యాన్ని జరిగించునుగాక. ఆమేన్.